Okay, very good, very good, thank you so much. Okay, కూడొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా దేవుడు మనకి మంచి అవకాశం ఇచ్చాడు కనుక దేవుణ్ణి ఆరాధించడానికి, ఆయన మాటలు వినడానికి మంచి సమయాన్ని ఇచ్చాడు కనుక ఈరోజు కూడా మనము దేవుని మాటల్లో మరికొన్ని విషయాలు మనము ఈరోజు ధ్యానించుకుందాం. ఓకే, సో ఇప్పుడు వరకు అయితే మనము మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం వరకు మనము ధ్యానించుకున్నాం. ఓకే, మత్తయి సువార్తలో 5వ అధ్యాయము 4వ వచనం నుంచి మనము 4వ వచనం వరకు మనం ధ్యానించుకున్నాము. సో ఈరోజు 6వ వచనాన్ని మనం ధ్యానించుకుంటాం. ఓకే, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. ఓకే, 6వ వచనంలో యేసుక్రీస్తు వారు తన ప్రసంగంలో, తన మాటల్లో మరొక పాయింట్ తెలియజేస్తూ ఏమన్నాడంటే, నీతి కొరకు, ఓకే, నీతి కొరకు ఎలా ఉండాలి? ఆకలి దప్పులు గలవారు. అంటే నీతి కోసము ఎలా ఉండాలి? ఆకలి కలిగిన వారు మనము ఉండాలి. సహజంగా మనం ఆలోచిస్తే లోకంలో ఉన్నవారు తినటానికి, త్రాగటానికి చాలా ఇష్టపడుతుంటారు. అంటే లోకంలో ఉన్న భోజనాలు, అందులో వెరైటీ వెరైటీ భోజనాలు, చికెన్ బిర్యానీ కానీ, మటన్ బిర్యానీ కానీ, ఇంకా ఏదైనా స్పెషల్ ఫుడ్ కానీ, ఇలాంటివి తినాలని చాలామంది కోరుతుంటారు. ఓకే, చాలామంది కోరుతుంటారు. ఏదేదో తినాలని మనసు పుడుతుంటుంది. ఏదేదో మనము బయట చూసినప్పుడల్లా మనము తినాలని మనందరికీ కూడా మనసు పుడుతుంది. సో లోకంలో ఆలోచిస్తే చాలామంది లోక సంబంధమైన భోజనాల కోసం తృప్తి పడాలని, ఓకే, లోక సంబంధమైన భోజనంలో తృప్తి పడాలని, అందులో మనం ఆనందించాలని ఇలా చాలా మంది ఉంటారు. అదేవిధంగా ఇంకొందరు ఎలా ఉంటారంటే డబ్బును చూసి డబ్బును సంపాదించి తృప్తి పడేవారు కూడా చాలా మంది ఉంటారు. ఓకే, అంటే లోకంలో చాలా రకరకాల మనుషులు ఉంటారు. అందులో చాలా చాలా రకాల కోరికలు ఉంటాయి. వారు వాటిని చూసి వాటిని సంపాదించి వాళ్ళు తృప్తి పడుతుంటారు. కొందరు భోజనాలను తిని తృప్తి పడుతుంటారు, కొందరు డబ్బును చూసి తృప్తి పడుతుంటారు, కొందరు వెండి బంగారాలను చూసి సంపాదించి తృప్తి పడుతుంటారు. ఇలా లోకంలో చాలా మంది అనేకమైన రకాలుగా తృప్తి పడుతుంటారు. కానీ దేవుడు దేని విషయంలో తృప్తి పడాలంటున్నారంటే నీతి కొరకు. ఓకే, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. అంటే నీతి కొరకు మనకు ఆకలి ఉండాలి, దప్పిక మనకు ఉండాలి. ఎందుకంటే నీతి కొరకు ఎవరైతే ఆకలిగా ఉంటారో, నీతి కొరకు ఎవరైతే దప్పిగా ఉంటారో అలాంటి వారే దేవుని దృష్టిలో ధన్యులు. ఓకే, అలాంటి వారు దేవుని దృష్టిలో ధన్యులు. మన దృష్టిలో ఎవరు ధన్యులు అంటే డబ్బు ఉన్నవారు, వెండి బంగారం ధరించుకున్నవారు, మంచిగా అన్ని ఉన్నవారు వారని మనం అనుకుంటాం. కానీ దేవుడు భూమి పైన ఉన్న మనుషులను చూస్తూ ఏమంటున్నాడంటే నీతి కొరకు ఆకలి దప్పిగా గలవారు ఎవరంటే ధన్యులు. సో మనం ఎలా ఉండాలంటే నీతి కొరకు మనకు ఆకలి ఉండాలి. ఓకే, నీతి కొరకు మనకు దప్పిగా ఉండాలి. ఎందుకంటే క్రైస్తవులమైన మనము, మన ఆలోచన లోకంలో ఉన్న వారికంటే కొంచెం వెరైటీగా ఉండాలి. లోకంలో ఉన్న వారికంటే వేరుగా ఉండాలి. ఎందుకంటే లోకంలో ఉన్నవారు లోకాన్ని చూసి తృప్తి పడుతుంటారు. క్రైస్తవులు ఏం చేయాలంటే, క్రైస్తవులు దేవునికి సంబంధించిన విషయాల్లో మనం తృప్తిగా ఉండాలి. దేవునికి సంబంధించిన విషయాల్లో తృప్తి పడాలి. అందుకే దేవుడు కూడా పరలోకంలో నుంచి భూమి పైన చూస్తున్నప్పుడు ఏం చూస్తున్నాడంటే, ఏ నా కుమారుడు లేకపోతే ఏ నా కుమార్తె, ఓకే, నేను ఇచ్చిన ఆజ్ఞల నిమిత్తము, నేను ఇచ్చిన పనుల నిమిత్తము ఎవరు ఆకలిగా ఉన్నారు, ఎవరు దప్పిగా ఉన్నారు. ఓకే, ఆకలిగా ఉన్నారు, దప్పిగా ఉన్నారు అంటే దానికి అర్థం ఏంటంటే, మనము దేవుని కార్యక్రమాల విషయంలో ఆలోచనతో ఉండాలి. దేవుని వాక్యం విషయంలో ఆలోచనతో ఉండాలి. అంటే నేను బైబుల్ నేర్చుకోవాలి, వాక్యాన్ని నేను నేర్చుకోవాలి, వాక్యాన్ని నేను తెలుసుకోవాలి, ఎవరు వాక్యం బాగా చెబుతారు, ఎవరు వాక్యాన్ని అర్థమయ్యేటట్టుగా చెప్తారు, నేను బైబిల్లో ఉన్న జ్ఞానాన్ని నేర్చుకోవాలి, అందులో ఉన్న జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇలాంటి ఆలోచనతో ఉన్నవారు ఎవరంటే నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు. సో మనం ఇలాంటి ఆలోచనతో ఉండాలి మనం. ఓకే, ఇలాంటి ఆలోచనతో ఉండాలి. ఇలాంటి ఆలోచనతో ఉంటే అప్పుడు దేవుడు కూడా ఏం చేస్తాడంటే, దేవుడు ఇలాంటి వారిని లోకంలో నుంచి తీసుకుని ఏం చేస్తాడంటే సంఘంలో తీసుకెళ్తాడు. ఓకే, సంఘంలోకి తీసుకెళ్తాడు. ఒక వచనం చదువుకుందాం మనము. ఒక వచనం చదువుకొని ముందుకు వెళ్దాము. కీర్తన గ్రంథం. ఓకే, కీర్తన గ్రంథము 45వ అధ్యాయము, అందులో 4వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఓకే, 4వ వచనాన్ని ధ్యానించుకుందాము. ఇక్కడ ఈ విధంగా రాయబడింది, నీ ఆవరణములో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయం చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. ఓకే, అంటే ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, నీ ఆవరణంలో నివసించున్నట్లు, నీ ఆవరణంలో నివసించున్నట్లు అన్నట్లు అంటే దేవుని మందిరంలో, లేకపోతే ఈ నేటి కాలంలో అంటే మన క్రైస్తవం కనుక క్రొత్త నిబంధన ప్రకారంగా సంఘంలో నివసించున్నట్లు. ఓకే, సంఘంలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు. అంటే చాలా మంది లోకంలో ఉన్నారు, లోకంలో జీవిస్తున్నారు. ఓకే, వాళ్ళు ఆకలిగా ఉన్నప్పుడు, దప్పిగా ఉన్నప్పుడు, అంటే దేవుని వాక్యం కోసము, దేవుని నీతి కోసం ఇలాంటి వారు ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ కూడా ఏర్పరచుకుంటాడు. ఓకే, వాళ్ళందరినీ కూడా ఏర్పరచుకుంటాడు. లోకంలో నుంచి వాళ్ళందరినీ ఏర్పరచుకుంటాడు. ఏర్పరచుకొని ఏం చేస్తాడంటే, నీ పరిశుద్ధ ఆలయం చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. ఓకే, తృప్తి పొందుతాము. దేని చేత? మేలు చేత. అంటే మేలు అంటే ఇక్కడ దేవుని వాక్యం కోసం మాట్లాడుతుంటాడు. ఓకే, దేవుని వాక్యాన్ని ఎవరైతే పొందుతారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే నేర్చుకుంటారో, ఓకే, ఇలాంటి దీవెనల ద్వారా ఎవరైతే బలపడుతుంటారో అలాంటి వారు ఎవరంటే తృప్తి పొందేవారు, తృప్తి పొందేవారు. ఎందుకంటే లోకంలో మనం ఆలోచిస్తే లోకంలో మనం ఎంత సంపాదించినా, ఓకే, ఎంత మనము అన్ని కూడగట్టుకున్నా మనకు తృప్తి అనేది ఉండదు, తృప్తి అనేది ఉండదు. ఎట్లా అంటే చాలామంది బీదవారు ఉంటారు. బీదవారు ఏమనుకుంటారంటే నా దగ్గర కొన్ని వేల రూపాయలు ఉంటే చాలు, నాకు నా జీవితంలో ఇదే చాలు అనుకుంటారు. కానీ ఆ వేల రూపాయలు దొరికిన తర్వాత తృప్తి పడతారంటే తృప్తి పడరు. ఓకే, వేల రూపాయలు వచ్చిన తర్వాత ఏమంటారంటే నాకు ఈ 1,00,000 రూపాయలు ఉంటే బాగుంటుందని మళ్ళీ 1,00,000 రూపాయల కోసం ప్రయాస పడుతుంటారు, కష్టపడుతుంటారు. ఓకే, అదేవిధంగా లక్షలు సంపాదించిన తృప్తి పడతారంటే లక్షల్లో కూడా తృప్తి పడరు. ఓకే, కోట్లు సంపాదించడానికి ప్రయత్నిస్తారు, అందులో కష్టపడుతుంటారు. మళ్ళీ కోట్లు సంపాదించిన తర్వాత ఊరుకుంటారంటే అయినా కూడా ఊరుకుంటారు. మళ్ళీ ఏం చేస్తారు, నేను ఇంకా డబ్బులు సంపాదించాలి, ఇంకా నేను ఏదేదో చెయ్యాలి, ఇంకా ఏదేదో చెయ్యాలని చాలా మంది కష్టపడుతుంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన భారతదేశంలో ఉన్న, ఓకే, భారతదేశంలోనే, ఓకే, అతిపెద్ద ధనవంతుడు, ఓకే, మనం ధీరుభాయ్ అంబానీ ఆలోచిస్తే ధీరుభాయ్ అంబానీ దగ్గర ఎంత ఆస్తి ఉందంటే మనలాంటి జీవితాన్ని ఒకవేళ జీవిస్తూ సింపుల్గా జీవిస్తూ ఆయన బ్రతకాలనుకుంటే ఆయన అసలు 100 ఏళ్ళు బ్రతికినా కూడా ఆయనకి ఎలాంటి పని చేసే అవసరం ఉండదు, ఎలాంటి పని చేసే అవసరం ఉండదు. అంత ధనము ఆయన యొద్ద ఉంది. ఓకే, 100 సంవత్సరాలలో కూర్చొని తినవచ్చు, అంత ధనం ఆయన దగ్గర ఉంది. కానీ ఆయన ప్రశాంతంగా కూర్చొని తింటున్నాడంటే తినటం లేదు. ఆయన ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా నేను ఏదో సంపాదించాలి, ఇంకా నేను ఏదో చెయ్యాలని మనకంటే ఎక్కువ కష్టపడుతుంటాడు, మనకంటే ఎక్కువ పనులు చేస్తుంటాడు, మనకంటే ఎక్కువ ఆయన అటు ఇటు తిరుగుతూ చాలా కష్టపడుతుంటాడు. ఎందుకంటే లోక సంబంధమైన ధనములో తృప్తి అనేది ఉండదు, లోక సంబంధమైన విషయాల్లో తృప్తి అనేది ఉండదు. కానీ దేవుని వాక్యాన్ని నేర్చుకుంటే, దేవుని వాక్యంలో మనం బలపడుతూ ఉంటే, దేవుని వాక్యం ఎప్పుడైతే మనకు వస్తుందో అంటే మనం తృప్తి పొందుతుంటాం. చాలా నా జీవితానికి ఇది చాలు, నేను ఏ స్థితిలో ఉన్నానో, ఏ పరిస్థితిలో ఉన్నానో అందులోనే నేను ఉండి దేవుని పని చేస్తే చాలు అన్ని డిసైడ్ అయిపోతారు. ఎవరు? దేవుని సంఘంలో నీతి కోసము ఆకలి దప్పులు కలవారు అలాంటి వారు. ఎందుకంటే వారు తృప్తి పడతారంటే వారు సాటిస్ఫాక్షన్ అయిపోతారు. ఏంటంటే నాకు నా జీవితంలో ఇదే చాలు, ఎందుకంటే లోకంలో ఉన్న డబ్బు నాతో రాదు, నేను తీసుకు వెళ్ళలేను, సంపాదించినా కూడా ఏ తీసుకు వెళ్ళలేను. కానీ ఈ నీతి అనేది, ఓకే, నీతి అనేది, దేవుని వాక్యం అనేది, ఈ సంపాదన అనేది ఈ భూమి మీద నేను సంపాదిస్తే ఇదే సంపాదన నాతో ఎల్లప్పుడూ, ఓకే, ఎల్లప్పుడు అంటే భూమి మీద ఉన్నప్పుడు కూడా మనతోనే ఉంటది, మరణించిన తర్వాత కూడా ఇది చాలా మనకు మేలు చేస్తుంటది. పరలోకంలో ఇదే సంపాదన మనకి నిత్య జీవం అనేది ఇస్తుంటది. అందుకే దేవుని వాక్యాన్ని, దేవుని నీతిని ఎవరైతే వెతుకుతారో వాళ్ళ లైఫ్లో తృప్తి అనేది ఉంటది.
తృప్తి అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లోకంలో ఏది కూడా ఇంకా ఆశించారు. ఎందుకంటే లోకంలో అతి ఉత్తమమైన దాన్ని వారు పొందుకుంటారు. అందుకే దేవుడు ఏం చేస్తారంటే ఇలా ఎవరైతే నీతి కొరకు ఆకలిగా ఉన్నారో, దప్పిలుగా ఉన్నారో అలాంటి వారిని ఏర్పరచుకొని ఏం చేస్తారంటే సంఘంలో చేరుస్తాడు. ఓకే, సంఘంలో ఏం చేస్తాడు? చేరుస్తాడు. అందుకే క్రైస్తవులమైన మనం ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు వారు మరొక మాటను చెప్పాడు. మనం ఆ మాటను చూసుకొని ఇంకా కొన్ని విషయాలు ధ్యానించుకుందాము. ఓకే, యోహాను సువార్త. ఓకే, యోహాను సువార్త 6వ అధ్యాయాన్ని ధ్యానించుకుందాము. యోహాను సువార్త 6వ అధ్యాయము, అందులో 27వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఓకే, 27వ వచనాన్ని ధ్యానించుకుందాము. ఇక్కడ ఈ విధంగా రాయబడింది, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవం కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. అంటే లోకంలో రెండు ఉన్నాయి. ఓకే, మన కళ్ళ ముందు రెండు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అక్షయమైన ఆహారము, రెండోది క్షయమైన ఆహారము. అక్షయమైన ఆహారం అంటే ఏంటంటే అది ఎప్పుడు కూడా నాశనం కాదు. ఓకే, నాశనం అనేది కాదు. కానీ క్షయమైన ఆహారం ఏమవుతుందంటే నాశనం అవుతుంది. క్షయమైన ఆహారం ఎలా ఉంటుందంటే అది నాశనం అవుతుంది. ఎలా అంటే మీరు ఉదయాన్నే మంచిగా కడుపు నిండా తింటారు, కానీ మధ్యాహ్నం కల్లా ఆ తిన్నది ఎక్కడ వెళ్ళిపోయిందో మనకు అర్థం కాదు. మరలా మనం మధ్యాహ్నం తింటాం. అదేవిధంగా మధ్యాహ్నం తిన్న తర్వాత మనం ఏదైనా అట్లనే ఉంటామంటే రాత్రి కల్లా మరలా మనకు భోజనం అవసరం. ఎందుకంటే అది నాశనం అయిపోతుంటుంది. ఓకే, తిన్న తర్వాత 3 గంటల తర్వాత 4 గంటల తర్వాత అది నాశనం అయిపోతుంటది. మనుషులు కూడా ఏం చేస్తున్నారంటే ఈ నాశనం అవుతున్న భోజనము కోసమే మనుషులు కష్టపడుతున్నారు. కనుక అలాంటి వారి కోసం యేసుక్రీస్తు అన్న మాట ఏంటంటే మీరు క్షయమైన ఆహారం కోసం కష్టపడకుడి కానీ అక్షయమైన దానికోసం మీరు ఏం చేయాలి? ప్రయాసపడాలి, దానికోసం కష్టపడాలి. ఎందుకంటే అక్షయమైన ఆహారాన్ని మీరు తీసుకుంటే, అక్షయమైన ఆహారాన్ని మీరు పొందితే అది ఎప్పుడు కూడా ఉంటుంది. అంటే దానివల్ల మీకు నిత్య జీవం అనేది వస్తుంది. ఓకే, నిత్య జీవం అనేది వస్తుంది. బైబిల్లో కూడా మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు కూడా ఎందులో తృప్తి పొందారు, ఎందులో ఆయన సంతోషించాడంటే ఒక విషయాన్ని చదువుకొని మనం ముగింపులోకి వెళ్ళిపోదాము. యోహాను సువార్త 4వ అధ్యాయం. ఓకే, యోహాను సువార్త 4వ అధ్యాయము, అందులో 34వ వచనాన్ని ధ్యానించుకుందాం. 34వ వచనాన్ని ధ్యానించుకుందాము. ఇక్కడ ఈ విధంగా రాయబడింది, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే ఆయన పని, తుదముట్టించుటయే నాకు ఆహారమై ఉన్నది. అంటే యేసుక్రీస్తుకు ఉన్న ఆహారం ఏంటి? యేసుక్రీస్తుకు ఉన్న ఆహారం ఏంటంటే తండ్రి అయిన దేవుని పనిని పూర్తి చేయడమే ఆయనకు ఆహారము. అంటే యేసుక్రీస్తు తన జీవితంలో ఏమనుకునేవారంటే దేవుని పని చేసి ఆ రోజు ఎలా ఫీల్ అవుతాడంటే, ఈ రోజు నాకు తృప్తిగా ఉంది, ఎందుకంటే నేను దేవుని పని చేశాను. మనం కూడా అప్పుడప్పుడు ఏంటంటే లోకంలో ఆలోచిస్తే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు మన పని తొందరగా ముగిస్తే మనకి తృప్తిగా ఉంటుంది. ఈ రోజు నా పని తొందరగా అయిపోయింది, ఈ రోజు నేను తొందరగా పని చేశాను అని తృప్తిగా ఉంటుంది. కానీ యేసుక్రీస్తు లోక సంబంధం పని కోసం మాట్లాడటం లేదు, దేవుని పని కోసం మాట్లాడుతున్నాడు. అంటే అక్కడ ఆలోచిస్తే ఒక స్త్రీకి యేసుక్రీస్తు వారు వాక్యం చెప్పారు, వాక్యం చెప్పి ఆమెను మార్చాడు, ఆమెను రక్షణలోకి నడిపించాడు. ఆ విధంగా యేసుక్రీస్తు ఏమనంటే, నాకు ఈ ఆహారం ఇలాంటిదే, అంటే నేను దేవుని కార్యక్రమాలు చేస్తే, దేవుని పనులు నేను పూర్తి చేస్తే అదే నాకు ఈ ఆహారము అంటే ఆయన ఆ ఆహారంతోనే తృప్తి పడుతున్నాడు. మనం కూడా ఎలా ఉండాలంటే మనం కూడా ఇలాంటి తృప్తి మనం పొందాలి. ఆహా, నేను ఈరోజు బైబిల్ స్టడీలో జాయిన్ అయ్యాను కదా, నేను దేవుని వాక్యాన్ని విన్నాను కదా, దేవుని ఆరాధించాను కదా అని మనం ఏమవ్వాలి, తృప్తి పడాలి. ఈరోజు నేను దేవుని ఆరాధించాను, దేవుని వాక్యం నేర్చుకున్నాను, తృప్తి పడాలి. అదేవిధంగా ఏదైనా కార్యక్రమాలు ఉంటే కూడా, దేవుని సంబంధమైన ఏదైనా మీటింగ్స్ ఉన్నా, ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా అవి పూర్తి చేసుకోవాలి మనం. ఓకే, దేవుని కార్యక్రమాలను మనం పూర్తి చేసుకోవాలి. అలా పూర్తి చేసుకున్న తర్వాత మన ఆత్మకి ఎలా ఉంటుందంటే చాలా తృప్తిగా ఉంటుంది, చాలా అంటే చాలా తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే ఆత్మ సంబంధులు ఎలా ఉంటారంటే దేవుని పని పూర్తి చేసి తృప్తి పొందుతుంటారు. సో ఇలాంటి అనుభవం మన లైఫ్లో ఉండాలి. ఓకే, ఇలాంటి అనుభవం మన లైఫ్లో ఉండాలి. ఇలాంటి అనుభవం మన లైఫ్లో ఉంటేనే మనము నిజంగా ధన్యులము. ఎవరి దృష్టిలో ధన్యులు అంటే దేవుని దృష్టిలో. ఓకే, దేవుని దృష్టిలో ధన్యులు. మనం ఎప్పుడైతే మన ఈ రోజు దేవుడు ఇచ్చిన పనిని మనం పూర్తి చేస్తే, ఆ రోజు మనం తృప్తి పొందితే అప్పుడు దేవుడు ఆనందిస్తూ ఉంటాడు. దేవుడు మనం చూసి నిజంగా ఈ వ్యక్తి, లేకపోతే నా కుమారుడు, నా కుమార్తె ఈ రోజు నా పని చేసి ఈరోజు తృప్తిగా ఉందని అలాంటి వారిని చూసి దేవుడు ఏమంటాడంటే వీరే ధన్యులు. అందుకే నీతి విషయం ఎలా ఉండాలంటే ఆకలి దప్పులు గలవారు మనము ఉండాలి. నీతి విషయం అంటే దేవుని పనుల నిమిత్తము, దేవుని వాక్యం నిమిత్తము ఇలాంటి పనులు చేసిన తర్వాత మనం తృప్తిగా ఉండాలి. ఈ రోజు నేను దేని పని చేశాను, ఈ రోజు మంచిగా నేను దేవుని కార్యక్రమాలు చేశానని ఇలా మనం తృప్తి పడాలి. ఎందుకంటే ఇలాంటి తృప్తి పడిన వారే, ఇలాంటి వారే పరలోక రాజ్యంలో వెళ్ళిపోతారు, దేవుని రాజ్యంలో వెళ్ళిపోతారు. కానీ ఎవరైతే లోకంలో ఉండి లోకం కోసమే జీవించి లోకం కోసం బ్రతికి, ఓకే, అంటే లోకంలో ధనాన్ని సంపాదించి, లోకంలో ఉన్న వెండి బంగారం సంపాదించి, లోకం కోసం తన జీవితాన్ని మొత్తం గడిపేసిన వారికి పరలోకం ఉండదు. ఎందుకంటే లోకంలో ఉన్న వారు అన్ని కూడా ఇక్కడనే అన్ని వదిలేసి వెళ్తారు. ఓకే, ఇక్కడనే అన్ని వదిలేసి వెళ్తారు. అందుకే యేసుక్రీస్తు అన్నారు, క్షయమైన ఆహారం కోసం కష్టపడకండి. అంటే కష్టపడకండి అంటే దానికి అర్థం పని చేయవద్దని కాదు, మీరు పని చేయండి, కానీ అందులోనే ఉండి మీరు మీ జీవితాన్ని గడపకండి. మీరు దాంతో పాటు ఏం చేయాలంటే మీరు పని చేస్తూ అక్షయమైన దానికోసం ఏం చేయాలి, ప్రయాసపడాలి. నిజంగా మనం బైబిల్ స్టడీ జరుపుతున్నాం. ఓకే, బైబిల్ స్టడీ జరుపుతున్నాం. ఇది ఏంటంటే మీకు అక్షయమైన ఆహారాన్ని ఇస్తుంది ఇది.
ఈ బైబిల్ స్టడీ ద్వారా అక్షయమైన ఆహారాన్ని మీరు పొందుతున్నారు. సో మీరు అక్షయమైన ఆహారం పొందుతున్నారు కనుక మీరు దేవుని దృష్టిలో ఎలాంటి వారంటే ధన్యులు, ధన్యులు. అందుకే బైబిల్లో కూడా ఒక లింక్ పెట్టాడు. ఎవరైతే దేవుని వాక్యం వింటారో, దేవుని వాక్యం తింటారో, ఎవరైతే తృప్తి పొందుతారో వారికి మాత్రమే పరలోకం. అందుకే లేఖనంలో యందు మీకు నిత్య జీవం కలదని అంటాడు. ఓకే, లేఖనంలో అంటే దేవుని వాక్యం యందు మీకు ఏముంది? నిత్య జీవము. అంటే మీరు ఇక్కడ వచ్చి దేవుని వాక్యం వింటున్నారు, నేర్చుకుంటున్నారు. ఆ నేర్చుకున్న వాటిని మీరు ఒకవేళ ఫాలో అవుతున్నారంటే మీరు దేనిని సంపాదిస్తున్నారంటే నిత్య జీవాన్ని సంపాదిస్తున్నారు. ఓకే, మీరు ఎలాగైతే ఉదయాన్నే లేచి జాబ్కి వెళ్తున్నారు, ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేస్తున్నారు అంటే మీరు సాయంత్రం వరకు పని చేశారంటే మీకు జీతం వస్తుందని మీకు నమ్మకం. ఓకే, జీతం వస్తుందని మీరు నమ్ముతున్నారు. అదేవిధంగా బైబిల్ స్టడీలో వచ్చిన తర్వాత, దేవుని వాక్యం విన్న తర్వాత, దేవుని ఆరాధించిన తర్వాత మీరు ఏమనుకోవాలంటే, నా జీవితంలో నేను దేన్ని ఆరాధించాను కనుక, నేను దేని వాక్యం విన్నాను కనుక దేవుడు నాకు నిత్య జీవం ఇస్తాడని ఈ విధంగా మనం అనుకోవాలి. ఈ విధంగా మనం అనుకోవాలి. అదేవిధంగా మన లైఫ్లో మన చివరి దినము వరకు, ఓకే, మనం మరణించేంత వరకు ఇలాగనే మనం కంటిన్యూగా ఉండాలి. అంటే దేవుని పనిలో కంటిన్యూగా ఉండాలి. మధ్యలో మనం దేన్ని వదిలేస్తే మరలా మనం పడిన కష్టం అంతా కూడా వ్యర్థమైపోతుంది. ఓకే, ఇన్ని రోజులు బైబిల్ స్టడీలో ఉండి, ఇన్ని రోజులు నేను దేవుని వాక్యాన్ని విని మరలా నేను లోకం కోసం బ్రతుకుతా అంటే అది చాలా తప్పు. ఓకే, అది చాలా తప్పు. కనుక చిన్న జాగ్రత్త ఏంటంటే మనం ఎల్లప్పుడూ కూడా దేవుని పనిలోనే ఉండాలి, దేవుని కార్యక్రమంలోనే మనము ఉండాలి. మనకి ఎన్ని పనులు ఉన్నా చేసుకోండి, నో ప్రాబ్లం. పని దేవుడు ఎప్పుడు కూడా మీ పనులు మానేసుకొని నా పని చేయండి అని ఎక్కడ చెప్పలేదు. దేవుడు రెండింటిని చేయమన్నాడు. మీ పనులు కూడా చేసుకోండి, కానీ ముఖ్యంగా మీ లైఫ్లో ఒక టార్గెట్గా, ఒక గోల్గా, లేకపోతే ఒక ముఖ్యమైన కార్యక్రమంగా మీరు ఏం చేసుకోవాలంటే దేవుని కార్యక్రమాలను పెట్టుకోవాలి. దేవుని పని తప్ప మీకు లోకంలో ఏది కూడా ఇంపార్టెంట్ ఉండకూడదు. ఓకే, దేవుని పనులు తప్ప మీకు ఏది కూడా ఇంపార్టెంట్ ఉండకూడదు. అలా ఉంటే మనం నిజంగా ధన్యులం అవుతాము. అలా ధన్యులైన వారే పరలోక రాజ్యానికి వెళ్తారు. కనుక ఈ మాటలు విన్న మీరు, ఓకే, ఈ మాటలు విన్న మీరు ఎలా ఉండాలంటే జీవితాంతంలో జాగ్రత్త ఉండాలి. బైబిల్ స్టడీని ఎప్పుడు మిస్ చేసుకోకూడదు. ఓకే, ఎప్పుడు కూడా మిస్ చేసుకోకూడదు. దేవుని కార్యక్రమాలు ఎప్పుడు మిస్ చేసుకోకూడదు. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దేవుని వాక్యాన్ని టచ్లో ఉండి దేవుని కార్యక్రమాలు చేస్తూ మనము మన జీవితాన్ని గడిపితే నిజంగా మనం ధన్యులు అవుతాం. కనుక నీతి విషయము ఆకలి దప్పులు గలవారు ధన్యులు. కనుక మనము ఈనాటి నుండి, లేకపోతే ఆల్రెడీ మీరు చాలా మంది దేవునిలో ఉన్నారు, చాలా మంది నీతి విషయంలో ఆకలిగా దప్పిగా మీరు అందరూ ఉన్నారు. ఓకే, సో ఇది కంటిన్యూగా మనం అందరం సాగించాలి, నేనైనా మీరైనా. ఎందుకంటే నేను కూడా తప్పిపోవచ్చు, మీరు కూడా తప్పిపోవచ్చు. కనుక మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. మనమందరం కూడా జాగ్రత్తగా ఉండి నీతి విషయం ఎప్పుడు కూడా మనం ఆకలిగా ఉండాలి, దప్పిగా ఉండాలి. ఎలాగైతే మనకు రోజు ఆకలి వేస్తుంటది, ఓకే, మాటి మాటికి మనకి దప్పిగా వేస్తుంటది, ఓకే, అలాగనే మనకు కూడా దేవుని కార్యక్రమాల విషయంలో మనకు ఆకలిగా ఉండాలి. ఎలాగైతే మీరు ఉదయాన్నే లేచి ఆహారం ఎలాగైతే మీరు వెతుకుతుంటారో, ఓకే, తినాలని ఆశతో ఉంటారో, అదే విధంగా నేను దేవుని కార్యక్రమాలు చేయాలి, నీతి కార్యక్రమాలు చేయాలని మీరు ఆకలిగా ఉండాలి, మీరు దప్పిగా ఉండాలి. ఓకే, ఇలా మనం ఉంటే మనం ధన్యులం కనుక మనమందరం కూడా ఈ వాక్యాన్ని ఫాలో అవ్వాలని ఈ చిన్ని మాటలు నేను ముగిస్తున్నాను. Okay, thank you so much. So చివరి ప్రార్థన రాజేశ్వరి చేసి ముగిస్తుంది.